నా మొదటి కవిత నావాన్లు. మీకు బంధువులు లేరా? ఎవరూ రారేం? ఎన్నడూ కనిపించలే అడుగుతుండ్రు మా అపార్ట్మెంట్లో కొందరు. పద్నాలుగేండ్లల్లా మా ఇంటికి ఎవరూ వచ్చిపోవడం లేదని వాళ్ళ ప్రశ్న. వాచ్మెన్గా నాకు అపార్ట్మెంట్లో వాళ్ళే నా వాళ్ళు. సభల దగ్గరనో ఫోన్లలోనో రోజూ పలకరించి క్షేమం కనుక్కునే కవులు నా వాళ్ళే. నా స్థాయి చూడని ఇంతమంది కవులున్నాక నాకేం తక్కువ? నా రెండవ కవిత అపార్ట్మెంట్ వాచ్మెన్. మా అపార్ట్మెంట్ల ఓ పెద్ద మనిషి రాత్రి రెండు గంటలకు మా వాచ్మెన్ రూము తలుపు కొట్టిండు. గుండె మీద చెయ్యి రుద్దుకుంటా ఎట్టెటనో అవుతుంది, హాస్పిటల్కి పోవాలి, గేటు తీయమన్నాడు. పోయిండ్రు, మళ్ళొచ్చిండ్రు, మళ్ళా పోయిండ్రు. రాత్రంతా గేటు ఇప్పుకుంటా మూసుకుంటా జాగారమే చేసిన. ఏమైతుందో అని ఆయన, ఎట్లున్నాడో అని నేను. కంటి మీద కునుకే లేదు. అపార్ట్మెంటు కూడా ఇల్లు లెక్కనే. అన్ని దిక్కులల్లా నజరు పెట్టాలి, అందరి గురించి పట్టించుకోవాలి. కడుపు కోసం వాచ్మెన్ పనికి కుదిరినమనే కానీ కడుపు కోసం వాచ్మెన్ పనికి కుదిరినమనే కానీ అందరి తలల నాల్కలాగానే చేతికి చేతికెదుగొచ్చిన కొడుకులాగానే ఉండాలి. నా మూడవ కవిత కిచెన్ క్లీనింగ్. మా ఇంట్లో వంటగది శుభ్రం చేయాలి. మురికి పట్టి ఉంది ఎప్పటి నుంచో. ఎవరైనా ఉంటే చెప్పు. అపార్ట్మెంట్ దగ్గర వీధిలో ఉన్న ఒక మేడం అడిగింది. మేడం, నేను కూడా చేస్తా, నాలుగు పనులు చేస్తేనే కదా ఇల్లు గడుస్తుంది అన్న. పొద్దున్నే కెమికల్స్ బ్రష్లు బ్యాగులో వేసుకొని పోయి వంటగదిని మెరిపించిన. అన్నం తిను బాబు, అన్నం తిను బాబు ఆప్యాయంగా అడిగింది. మేడం తినే వచ్చిన అన్న. కొంచెం తిను బాబు, తినేదాకా వదల్లేదు. కొసరి కొసరు అన్నం పెట్టింది. రెండు రూపాయలు ఎక్కువనే ఇచ్చి పంపింది. కడుపు నిండా సంతోషమైంది. పని కోసం నేను పోయినా అక్కడ అమ్మే దొరికింది. పని కోసం నేను పోయినా అక్కడ అమ్మే దొరికింది. ధన్యవాదాలు.